హాయ్ అండి, నేను సరస్వతి తోట. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పుచారు చేస్తున్నానండి. యశ్విత వాళ్ళ బాలానందం ప్రోగ్రాంకి వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి కొంచెం మార్నింగే నేను లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పొయ్యి మీద గిన్నె పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. తాలింపులు ఎండుమిర్చి వేసానండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, వెల్లుల్లి రెమ్మలు, అలాగే ఆనియన్స్ అయితే నేను ఎక్కువగా కట్ చేసి వేసుకున్నానండి. ఇవైతే ఫ్రై చేసుకుందాము, కలుపుకుందాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత మనం ఆలు కూడా వేసుకుందామండి. ఆలు అయితే పీల్ తీసుకొని నేను పొడవుగా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి కలుపుకున్న తర్వాత క్యారెట్ ముక్కలు అయితే నేను పీల్ తీసుకొని రౌండ్గా కట్ చేసుకున్నాను. అవి కూడా వేసుకొని కలుపుకుందాం. క్యారెట్ కూడా కలుపుకున్న తర్వాత కొంచెం సేపు అలాగా ఫ్రై చేద్దామండి. కొంచెం అలా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు టమోటా కూడా వేసుకుందామండి. సన్నగా పొడవుగా కట్ చేసుకున్నాను. టమోటా వేసి కలుపుకున్నాం కదండి. ఇవి కొంచెం అలా కలిపేసుకున్న తర్వాత పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి, లాస్ట్లో మాత్రం అడ్జస్ట్ చేసుకుందాము. చింతపండు పులుపు వేసిన తర్వాత ఇప్పుడు బెండకాయ ముక్కలు అలాగే వంకాయ ముక్కలు కూడా వేసేసానండి. వన్ బై వన్ వేసుకుంటూ కలుపుకుంటున్నాను అనమాట.
ముక్కలన్నీ ఫ్రై అయినాయండి.
ఇప్పుడైతే మన స్పైసీకి తగ్గట్టు కారం వేసుకుందాము. కారం ఒక స్పూన్ వేసాను. కారం ముక్కలకి పట్టేలాగా కలుపుకుందామండి. చింతపండు రసం అయితే నేను ముందుగానే తీసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్ట్రైనర్లు అయితే వడకట్టుకుందాము. ఎందుకంటే రాళ్ళు పీచులు వస్తాయి అన్నమాట. చింతపండులో ఇసుక వస్తుందండి. మన పులుపుకు తగ్గట్టు అయితే చింతపండు రసం వేసుకోవాలి. నేను పక్కన కుక్కర్లో అయితే పప్పు ఉడికిస్తున్నాను. ఉడికించుకున్న పప్పు కలుపుకొని చారు మరిగించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పప్పు చారు అయితే రెడీ అయిద్దండి. ఇంకా టైం లేదని చెప్పేసి నేను ఆ వీడియో అయితే అంతటితో ఆపేసాను. ఇంకా పిల్లలకి లంచ్లోకి నేను చారు చేశాను కదండి. టిఫిన్ ఏం పెట్టకుండా మార్నింగ్ టిఫిన్ కింద లంచ్ పెట్టుకొని అయితే స్కూల్కి తీసుకెళ్ళాను అనమాట. యశ్విత ఫేస్లో చూడండి పెద్దగా నవ్వులేదు. స్కూల్కి వెళ్ళిన వాళ్ళ ఫ్రెండ్స్ని చూసినా అసలు చాలా హుషారుగా ఉంటుందండి యశ్విత. యశ్వితకి ఫుల్ ఫీవర్ ఉండటం వలన చాలా డల్గా ఉంది. యశ్వితమ్మ అట్లా డల్గా ఉండకు, మీ ఫ్రెండ్స్ అంతా చాలా ఫీల్ అవుతారు అని అని చెప్తే తను కొంచెం ఫేస్లోకి నవ్వు తెచ్చుకుందనమాట. తనకి ప్రాక్టీస్ కూడా లేదండి, ఎందుకంటే ప్రాక్టీస్ టైంలో ఫీవర్గా ఉండటం వలన ఆబ్సెంట్లో ఉందన్నమాట. కానీ ఇంకా ఏం చేస్తుంది ఈ డాన్స్ అని చెప్పేసి ఆపుదాము అంటే తనకేం బాలానందం అంటే చాలా ఇష్టం అండి. వీళ్ళైతే రెడీ అయ్యారు, హాయ్ చెప్తున్నారనమాట. లిప్స్టిక్ వేసుకున్నాను నేను అని చెప్తుంది యశ్విత. యశ్విత లుక్ కానీ రాశిక లుక్ కానీ ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో తెలపండి. యశ్విత వేసుకున్న డ్రెస్ అయితే నేనే స్టిచ్చింగ్ చేశాను. అలాగే రాశిక వేసుకున్న డ్రెస్ అయితే ఆన్లైన్లో బుక్ చేశారు. ఈమె వచ్చేసి యశ్విత వాళ్ళ ఫ్రెండ్ శశిరేఖ అండి, హాయ్ చెప్తుందనమాట. తను ఇక్కడ చూడండి, మగపిల్లలు మీసకట్టు పంచకట్టుతో ఎంత ముద్దుగా ఉన్నారో, ఆడపిల్లలు అయితే పట్టు చీరలు కట్టుకొని చాలా ముద్దుగా ఉన్నారండి. అక్కడ పిల్లలు డాన్స్ వేస్తుంటే సాంగ్స్ వస్తున్నాయి కదండి. ఇక్కడ క్యూట్ బేబీ అయితే డాన్స్ స్టెప్పులు వేస్తుంది అనమాట. ముద్దుగా ఉందని షూట్ చేశాను. యశ్విత డాన్స్ వచ్చిందండి. మిడిల్లో ఉంది గ్రీన్ కలర్ డ్రెస్తో పింక్ కలర్ చున్నీతో అనమాట. ముద్దు ముద్దుగా భలే చేసిందండి.
ஏய் புள்ள, என்ன சொல்ல வந்த? ஓஹோ, அப்படியா? அட, இத பாருடா. அட, ரொம்ப சிரிச்சுக்காத புள்ள. அப்படி என்னதான் சொல்ல போறான்னு பாப்போம் வாடா.
కనిపిస్తుందిలే, చెప్తా. డాన్స్ అయిపోయిందండి. గ్రూప్ ఫోటో దిగుతున్నారు. యశ్విత అయితే పర్లేదండి, చాలా వరకు బాగానే చేసింది. ప్రాక్టీస్ లేకపోయినా పక్కన వాళ్ళని చూసి అయితే వేయమని చెప్పాను. ఇప్పుడు క్రిష్టాకి అయితే ప్రాక్టీస్ అండి. నెక్స్ట్ డే ట్వంటీ వన్ అయితే తనకి డ్యాన్స్ స్టేజ్ పర్ఫార్మెన్స్ ఉందన్నమాట. క్రిష్ట అయితే ఫస్ట్ టైము స్టేజ్ పర్ఫార్మెన్స్ చేయబోతుందండి. రఘు అనమాట క్రిష్ట పేరు అనమాట. వీళ్ళైతే సంక్రాంతి పండగకి సాంగ్ చేస్తారండి పట్టు లంగా జాకెట్తో. చూడండి, క్రిష్ట ప్రాక్టీస్లోకి అయితే వెళ్ళిపోయింది. తను ఉండకుండా నా దగ్గరికి రావాలని ఎంత ప్రయత్నిస్తే నేను చాలా వరకు తనని మేనేజ్ చేసి అయితే పంపించాను. క్రిష్ట వేసుకున్నదైతే పట్టు క్లాత్ అనమాట. నార్మల్ పట్టునే అండి, ఇది ఫ్రాక్ అనమాట, లంగా జాకెట్ కాదు. యశ్విత థర్డ్ బర్త్డేకి అయితే నేను స్టిచ్చింగ్ చేశానండి. చాలా క్యూట్గా ఉంటుంది. క్రిష్ట అసలు వేసుకోలేదనమాట, అందుకని చెప్పేసి కొంచెం పెద్దదైంది కదా క్రిష్టాకైతే వేశాను.
డ్యాన్స్ ప్రాక్టీస్ అయిన తర్వాత ఇంటికి వెళ్తామండి. యశ్విత అయితే స్కిట్లో కూడా ఉంది. తను ఇంకా ఆబ్సెంట్లో ఉంది కదండి జ్వరం రావటం వలన, అందుకని చెప్పేసి స్కిట్ అయితే డైలాగ్స్ మర్చిపోతుంది అని చెప్పేసి వేరే వాళ్ళని పెట్టేశారనమాట. ఇంకా డాన్స్లో మాత్రం ఉంచారండి. పక్కన వాళ్ళని చూసైనా స్టెప్స్ వేస్తుందిలే అని వాళ్ళ మేడం కూడా చెప్పారండి. ఇంకా ఓకే అన్నాను. తనకి ఇష్టమైన ప్రోగ్రామ్కి అయితే పక్కాగా తీసుకెళ్ళాలి కదండి. ఇప్పుడు క్రిష్టమ్మ ప్రాక్టీస్ చేస్తుంది కదండి. క్రిష్టమ్మ గారు ఫస్ట్ టైం అయితే స్టేజ్ పర్ఫార్మెన్స్ చేయబోతున్నారండి. క్రిషిత డ్యాన్స్ ప్రాక్టీస్ అయిన తర్వాత ఇంకింటికైతే వచ్చేస్తామండి. యశ్విత అయితే స్కిట్లో కూడా ఉంది. ఆబ్సెంట్స్ ఎక్కువ ఉండటం వలన డైలాగ్స్ మర్చిపోతుందని చెప్పేసి తనని ఇంకా మేము స్కిట్లో ఆపేసామన్నమాట. డాన్స్లో మాత్రమే ఉంచాము. Kristamma first time stage performance చేయబోతుంది, ఎలా చేస్తుందో అని మేము భయపడుతుంటే మిస్ అయితే తనని రెండు సాంగ్స్లో ఉంచిందండి. చేస్తుందండి, బాగానే చేస్తుంది అని ధైర్యం అయితే చెప్పారనమాట మాకు. చూడండి తన క్యూట్ క్యూట్ స్టెప్లు అయితే భలే వేస్తుంది అనమాట ముద్దుగా. నాకైతే భలే ముద్దుగా అనిపించింది. తను రెండు సాంగ్స్లో ఉందని చెప్పాను కదండి. ఫస్ట్ సాంగ్ అనమాట ఇది, సంక్రాంతి పండగమ్మ హొయిలాల అని సాంగ్ ఉంటుందన్నమాట. ఆ సాంగ్ అయితే చేస్తున్నారనమాట. ఇప్పుడు సెకండ్ టైం అయితే పేరుండరనమాట. ఫ్రాక్ వేసుకొని బుట్ట పూల గంప లాంటివి తీసుకొని అయితే ప్రాక్టీస్ చేస్తారండి. ఆ ప్రాక్టీస్ వీడియో కూడా షూట్ చేశాను, అది కూడా వస్తుంది. యశ్వితతో పాటు క్రిష్టాను కూడా ఆబ్సెంట్లో ఉంచామండి. క్రిష్ట ఒక్కటే సొంతంగా స్కూల్కి వెళ్ళలేదని చెప్పేసి, తను చాలా చిన్నపిల్ల కదండి, అందుకని చెప్పేసి తనను కూడా ఆబ్సెంట్లో ఉంచాను. ఈ ఒక్కరోజు ప్రాక్టీసేనండి క్రిష్టాకైతే. ట్వంటీ వచ్చి ప్రాక్టీస్ చేసింది, ట్వంటీ వన్ అయితే పర్ఫార్మెన్స్ చేయాలన్నమాట స్టేజ్ పైన. చాలా భయంగా అనిపించింది. క్రిష్టాకు కూడా నేను ఇదే చెప్పానండి, అలాగా సైలెంట్గా స్టేజ్ పైన ఉండకమ్మా, పక్కన మీ ఫ్రెండ్స్ని చూడు, స్టెప్స్ ఎలా వేస్తున్నారో దాన్ని బట్టి గమనించి వేయన్నాను. ఏంటి ప్రతిసారి పక్కన వాళ్ళని చూసి వెయ్యి, పక్కన వాళ్ళని చూసి వెయ్యి. పిల్లలు స్టేజ్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారు కదండి, వాళ్ళు చేసే ప్రతి మూమెంట్ కూడా చాలా ముద్దుగా ఉంటుంది, మనకి చూడాలనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఎదట వాళ్ళని చూసి నేర్చుకో, అలా సైలెంట్గా అయితే ఉండకు అని అయితే చెప్పాను అనమాట. డ్యాన్స్ కంప్లీట్ అయిన తర్వాత లాస్ట్ స్టెప్ అండి ఇది. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే పెడుతున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది అనమాట. పిల్లలు కదండి, క్యూట్ క్యూట్ మూమెంట్స్ ఉంటాయి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోస్ రావాలి అంటే మీరు కూడా సపోర్ట్ చేయాలండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కానీ వీడియోస్ కూడా వాచ్ చేయట్లేదండి, ప్లీజ్ అండి వాచ్ చేయండి. మీరు వాచ్ చేస్తేనే నాకు కొంచెం వీడియో చేయాలి అనే ఇంట్రెస్ట్ అనేది ఇంకా ఇంకా ఉంటుందన్నమాట. పిల్లలైతే ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత యశ్వితాకైతే డ్రెస్ చేంజ్ చేశానండి నేను. ఇంకా ఇక్కడ కొంచెం సేపు ఆడుతున్నారనమాట. వాళ్ళ డాడీ వచ్చి మమ్మల్ని తీసుకెళ్తాం ఇంటికన్నారని చెప్పేసి వాళ్ళు ఆడుతున్నారు కదా అని చెప్పేసి నేను ఇంక వదిలేశానండి. ఈ వీడియో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే పాత వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. వీడియోస్ నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డెఫినెట్గా నచ్చుతాయండి పాత వీడియోస్. వాటికైతే వ్యూస్ కూడా పెద్దగా రాలేదనమాట. మరొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.